ఆఫ్టర్ ఆల్ నూట డెబ్బై ఐదు సీట్లలో ముప్పై ఒక్క సీట్లు వదులుకుంటాడా?
హ్మ్.
ముప్పై ఏడు ముప్పై ఇరవై నాలుగు ప్లస్ పది ముప్పై నాలుగు, ఇరవై ఒకటి ప్లస్ పది ముప్పై ఒకటి ప్లస్ ఎనిమిది, ఎనిమిది పార్లమెంట్ స్థానాలు వదులుకుంటాడు ఆయన?
అహా! ఇరవై ఒకటి ఇరవై ఒకటే కదా! ఇరవై ఒకటి పది ముప్పై ఒకటే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నిజంగా గెలుస్తానన్న ధైర్యం ఉంటే, jagan మీద అంత తీవ్ర వ్యతిరేకత ఉంది, jagan జనమెదించేస్తారు అనుకుంటే వీళ్ళకింత త్యాగం చేస్తాడా ఆయన?
హ్మ్. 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 హ్మ్.
అట్లా సింగిల్గా గెలవలేరు కాబట్టినే పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్.
కాబట్టి వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏంటి, ఇప్పుడు వాళ్ళ గోల కూడా ఏంటి, పొత్తు వచ్చింది కాబట్టి గెలుస్తాము, గెలిచే టైంలో మా సీట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారని బాధ, అంతే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు జనసేనలో గొడవ, బీజేపీలో గొడవ కూడా ఏంటి, ఇంతకుముందు కంటెస్ట్ చేయమంటే ఉండే ఫీలింగ్కి ఇప్పుడు పొత్తులో గ్యారంటీ గెలుస్తాం, మూడు శక్తులు ఉన్నాయి కాబట్టి ఎట్లాంటి టైంలో మా నోటి దగ్గర ముద్ద పోయింది అనేది బాధ ఉంటుంది, అది సహజం.
హ్మ్. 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 కానీ ఆ కొన్ని కొన్ని సీట్లలో వినిపిస్తున్న ఛాలెంజ్‌లు. ఇప్పుడు ఆయన అనంతపురం ఆయన చౌదరి ప్రభాకర్ చౌదరి. మేము మేము నిన్ను ఓడిస్తాను. మీ అభ్యర్థిని గెలవనివ్వను. దమ్ముంటే చ అంటే ఇలాంటి ఛాలెంజ్‌లు విసరడం గూడా నిన్నటి వరకు టీడీపీ అభ్యర్థులే బాబు గారు, జై బాబు గారు అన్నవాళ్ళు. ఇప్పుడు మోసం చేశారంటున్నారు, నాశనం చేశారంటున్నారు, రివర్స్ అవుతున్నారు. అనపర్తి గాని ఇప్పుడు ఆయన కూడా ఏదో రెబెల్‌గా వస్తారు ఏదో అంటున్నారు. ఇంకా చర్చలు జరుగుతున్నాయి. ఇటువంటి కొత్త తలనొప్పులే కదా! ఒక రకంగా గెలిచినా గెలవకపోయినా, ఆ సీట్ దక్కినా దక్కకపోయినా.
ఇప్పుడు అది పొత్తు వల్ల జరిగింది కాదు. ఇప్పుడు అనంతపురంలో సీట్ తెలుగుదేశందే కదా, తెలుగుదేశం వేరే వాళ్ళకి ఇచ్చుకుంది.
హ్మ్. అవును. అక్కడ మార్చింది.
మరి అక్కడ ఇప్పుడు మీసాల గీత ఇప్పుడు విజయనగరంలో అనౌన్స్ చేసింది, ఆవిడ రెబల్గా చేస్తానని.
హ్మ్. అవును. హ్మ్. అవును.